తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే. తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్ నిన్న నర్సీపట్నం మెడికల్ కాలేజీకి పర్యటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ పర్యటనలో ఎన్నో ఉల్లంఘనలు జరిగినాయి అని చెప్పేసి, ఆ యొక్క పర్యటనలో అనేక రకాలైన ఇబ్బందులు తలెత్తాయి, కావాలని ప్రభుత్వం చేసింది అని చెప్పేసి వైసీపీ వాళ్ళ యొక్క వాదన. అలాగే అసలు జనాలు రాలేదు, ఏమీ రాలేదు, చెట్లకు పుట్టలకు దండం పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు అని చెప్పేసి టీడీపీ సోషల్ మీడియా నుంచి కౌంటర్లు. సో అసలు ఏం జరిగింది? నిజంగా ఆయన ఆ పర్యటన ఒక శాంటిటీ అనేది ప్రజల్లో కలిగించిందా లేదా అనే దానితో పాటుగా ఈ కల్తీ మద్యం వ్యవహారం ఇది ప్రధానంగా ఆఫ్రికా సెంట్రలైజ్డ్గా జరుగుతుందా, అసలు అక్కడికి ఇక్కడికి ఉన్న లింకులు ఏంటి అనే అంశాలను మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న నర్సీపట్నం పర్యటించారు. సో దాని తర్వాత ఆయన సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు అలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి మామూలుగా కాదు, కొంచెం గట్టిగానే మాట్లాడటం జరిగింది. దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పందన అంత స్ట్రాంగ్గా ఇవ్వగలిగిందా లేదా, అసలు వాస్తవం ఏంటంటారు?
టీడీపీ స్పందన ఇష్యూ ముందు పక్కకు పెడదాం.
ఓకే,
అయితే జగన్మోహన్ రెడ్డి గారి నిన్నటి నర్సీపట్నం పర్యటన కొత్త ప్రశ్నలు చాలా వాటిని లేవనెత్తింది. ఒకటేంటి అంటే, ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న శాసనసభ్యుడు.
అవును
నిన్న పర్యటించింది శాసనసభాధిపతిగా శాసనసభాధిపతిగా ఉన్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారి నియోజకవర్గానికి. అయ్యన్నపాత్రుడు గారు శాసనసభాధిపతిగా ఉన్నారు కాబట్టి ఆ నియోజకవర్గ పరిధిలో జరిగే ఏదైనా ప్రజా వ్యతిరేక నిర్ణయాల గురించి ప్రస్తావించే హక్కు లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ హక్కు ఉంది.
ఉంది.
అక్కడ ప్రజలకు ఏదైనా సమస్యలు ఎదురవుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. ఆ ప్రభుత్వ అంటే ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధుల వైపు నుంచి కానీ ఏదైనా తప్పులు జరిగితే వాటిని గురించి ప్రస్తావించవచ్చు.
విధి విధానాల్లో లోటుపాట్లు ఉంటే ప్రశ్నించవచ్చు.
నూటికి నూరు పాళ్ళు ప్రతిపక్ష పార్టీగా ఆ హక్కు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆ హక్కు మాటున కొన్ని కొన్ని బరితెగింపు వ్యాఖ్యలకి కనుక పాల్పడితే దాని కాన్సిక్వెన్సెస్ కూడా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ ఒక అంశం గుర్తు చేస్తాను నేను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. కేఆర్ సురేష్ రెడ్డి గారు స్పీకర్గా కొనసాగుతూ ఉన్నారు. అలా కొనసాగే క్రమంలో నాటి తెలుగుదేశం శాసనసభ్యుడు కర్ణం బలరాం గారు, ఆయన ప్రకాశం జిల్లాలో ఒక రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటూ, ఒక సమావేశంలో పాల్గొంటూ ఆయన అక్కడ అసెంబ్లీ స్పీకర్ గారిని ఉద్దేశించి డిక్టేటర్ అనే పదం వాడారు.
ఓకే,
శాసనసభాధిపతిని ఉద్దేశించి ఆ విధమైన వ్యాఖ్య చేయటం సభా గౌరవానికి భంగం అని చెప్పని నాటి కాంగ్రెస్ శాసనసభాపక్షం ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేసింది. ప్రివిలేజ్ కమిటీ విచారించింది, బలరాం గారు వివరణ తీసుకుంది. ఆయన నేను ఎక్కడో ఒక రాజకీయ సభలో చేసిన వ్యాఖ్యది, శాసనసభలోనో స్పీకర్ గారిని మొహానో చేసిన వ్యాఖ్య కాదు అని చెప్పని వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా నాటి ప్రివిలేజ్ కమిటీ స్పీకర్ గారి స్థానానికి గౌరవం తగ్గింది అని చెప్పని, ఆ స్థానానికి ఆ గౌరవానికి భంగం కలిగించారు అని చెప్పని నాడు కర్ణం బలరాం గారిని, శాసనసభ్యుడిగా ఉన్న కర్ణ కర్ణం బలరాం గారిని ఆరు నెలల పాటు ఆయన శాసనసభ్యత్వం నుంచి డిస్క్వాలిఫై చేశారు.
ఓహో,
ఇది ఎప్పుడో ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కాదు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ సాంప్రదాయాన్ని ఆయన నెలకొల్పాడు.
క్రితం జరిగింది కాదు. అవును అవును అవును.
మరి నిన్న రా జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశాడు. స్పీకర్ గారు దీనికి జీవో లేదు అంటున్నాడు, సిగ్గుండాలి, ఇదిగో జీవో కాపీ అని చెప్పని చూపించాడు.
ఓకే.
స్పీకర్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్య సిగ్గుండాలి అని. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ప్రొసీడింగ్స్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కలెక్టర్ ద్వారా ఇవ్వబడిన జీవో.
ఓకే.
స్పీకర్ గారు అడిగిన వివరణ మెడికల్ కౌన్సిల్ నుంచి ఈ కాలేజీకి అనుమతి ఉందా అని అడిగారు ఆయన. మెడికల్ కౌన్సిల్ నుంచి అనుమతి లేదనేది వాస్తవం. ఆ అనుమతులు చూపించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తప్పుదోవ పట్టిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రొసీడింగ్స్ని చూపించి దాన్ని చూపిస్తూ స్పీకర్ గారిని ఉద్దేశించి సిగ్గుందా, సిగ్గుండాలి అనే వ్యాఖ్యలు చేశారు.
ఓకే. ఓ ఓకే.
మరి నాడు స్పీకర్ గారిని ఉద్దేశించి ఎక్కడో ప్రకాశం జిల్లాలో వ్యాఖ్యలు చేస్తే ఆయన స్థానానికి, ఆయన గౌరవానికి భంగం కలిగింది అని చెప్పని నాడు శాసనసభ్యుడి మీద చర్యలు తీసుకున్నప్పుడు స్పీకర్ గారి నియోజకవర్గానికి వచ్చి ఆయన్ని ఉద్దేశించి ఇటువంటి అమర్యాదకరమైన భాషతో ప్రస్తావించితే మరి స్పీకర్ గారి స్థానానికి గౌరవానికి భంగం కలిగినట్టు కదా.
ప్రకాశం జిల్లాలో మాటలు భంగం కలిగింది. అవును, కలిగినట్లే కదా మరి అప్పుడు.
ఖచ్చితంగా నాడు ఏ సాంప్రదాయాన్ని అయితే నాటి రాజశేఖర రెడ్డి గారి శాసనసభ పక్షం ఫాలో అయిందో అదే శాస సాంప్రదాయాన్ని అనుసరించినాడు నేడు ప్రివిలేజ్ కమిటీకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది. నేడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వివరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏ స్థాయి భాష వాడటానికైనా, ఎవరిని ఉద్దేశించి ఏ వ్యాఖ్యలు చేయడానికైనా నేను పెట్టి పుట్టాను అన్న ఒక బరితెగింపు ధోరణితో ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు.
నాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నడిబజార్లో కాల్చాలి అన్న వ్యాఖ్య చేసినాడే.
అవును.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఈ విధమైన వ్యాఖ్యలు ఎలా చేస్తావు నువ్వు, ఎలా చేయగలుగుతావు అని చెప్పని కనుక ఆ రోజు చట్టపరంగా అతనికి ఆ కాన్సిక్వెన్సెస్ రుజువు రుచి చూపించున్నట్టయితే, కేసు నమోదు చేసి తీసుకెళ్లి లోపల వేసున్నట్టయితే ఇంకొకరికి ఇంకొకరికి కూడా ఈ వ్యాఖ్యలు చేసే ధైర్యం వచ్చేది కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ఏం చేయటానికైనా పెట్టి పుట్టాను, ఎవరిని గురించి ఏ వ్యాఖ్యలైనా చేయగలుగుతాననే ఒక బరితెగింపు ధోరణి పెరిగేది కదా ఆయనలో. కనీసం ఇప్పటికైనా సరే అతని ఈ బరితెగింపు ధోరణిని కట్టడి చేయాల్సిన బాధ్యత వ్యవస్థల మీద ఉంది.
ఓకే.
ఎందుకంటే చట్టం అంటే భయము ఉండాలి, భక్తి ఉండాలి. అవేమీ లేని ఒక బరితెగింపు ధోరణితో ఇవాళ రాజకీయ పార్టీల ముసుగులో, రాజకీయ పార్టీ నాయకుల ముసుగులో ఏ ఉల్లంఘనకైనా మేము పాల్పడతాము అని అంటే దాన్ని క్షమించాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు. వ్యవస్థలు అలా క్షమించటం అది క్షమార్హం కాదు, అది చేతకంతనం, దద్దమతనంగా కనిపిస్తుంది.
సో అంటే ఇప్పుడు మీరు ప్రివిలేజ్ కమిటీ అన్నారు కదా, ఆ ప్రివిలేజ్ కమిటీలో ఎవరెవరు ఉంటారు? ఒకవేళ వీళ్ళు ఏమైనా సరే దానికి ఎక్స్ప్లెనేషన్ అడిగారు అనుకోండి, రాజకీయ కక్ష సాధింపు, మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటుందంటే వ్యవహార శైలి, నేను ఎవరికే సమాధానం చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అనే ధోరణితోనే ఉంటారు. సో అటువంటి ఆయన కోర్టుల దగ్గరికే వెళ్ళరు, మరి ప్రివిలేజ్ కమిటీ దగ్గరికి వెళతారా?
ప్రివిలేజ్ కమిటీకి కనుక హాజరు కాకుంటే అది ధిక్కారణగా భావించడానికి ఆస్కారం ఉంటుంది. ఆయన వర్షన్ చెప్పుకునే ఆస్కారం ఇచ్చినప్పుడు ఆ వర్షన్ చెప్పుకోవటాన్ని కనుక ఆయన స్వీకరించకపోతే సుమోటోగా ఆయన మీద చర్యలు తీసుకునే అధికారం శాసనసభకు ఉంది, ప్రివిలేజ్ కమిటీకి ఉంది.
అంటే ఎటు ఎటువంటి చర్యలు ఉంట ఉండొచ్చు అంటారు?
డిస్క్వాలిఫై వాళ్ళ నాయనే కర్ణం బలరాం గారిని ఆరు నెలల పాటు డిస్క్వాలిఫై చేసినప్పుడు గతంలో సభలో అమర్యాదకరంగా ప్రవర్తించినందుకు రోజా గారిని సంవత్సర కాలం పాటు డిస్క్వాలిఫై చేసినందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా అదే వర్తిస్తుంది.
అంతేనా?
నేడు స్పీకర్ గారిని ఉద్దేశించి పదే పదే అదే విధమైన పర పరుష పదజాలంతో ఆయన సంబోధించడం జరిగింది. కాబట్టి అక్కడ నూటికి నూరు పాళ్ళు శాసనసభ్యుడిగా అయ్యన్న పాత్రుడు గారు వేరు, స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారి స్థానం వేరు.
అవును అవును వేరు.
పదే పదే ఆయన స్థానిక శాసనసభ్యుడు స్పీకర్ అని చెప్పని స్పీకర్ అనే పదాన్ని వాడుతూ మెన్షన్ చేశాడు ఆ పదాలు. కాబట్టి ఉద్దేశపూర్వకంగానే అవగాహనతోటే పూర్తి స్పృహతోటే ఆయన వ్యాఖ్యలు చేశాడనేది లైవ్లో మనందరం కూడా చూస్తున్నాం.
టార్గెటెడ్గానే చూసాం. అవును.
కాబట్టి నూటికి నూరు పాళ్ళు శాసనసభాధిపతి గారు గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఇమ్మీడియట్గా ఈ వ్యవహారంలో స్పందించాలి.
రా ఈ అంశాన్ని ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయాలి. ఏ శాసనసభ్యుడైనా ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయొచ్చు, అయ్యన్న పాత్రుడు గారే రిఫర్ చేయవసరలా.
ఓకే.
నా గౌరవానికి భంగం కలిగింది కాబట్టి అని చెప్పని ఆయన రిఫర్ చేయటం కూడా మర్యాదకరం కాదు.
ఆయన వెళ్ళవసరలా.
ఏ శాసనసభ్యుడైనా సరే ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయొచ్చు, రిఫర్ చేసి దాని మీద విచారణ చేయాలి. ఎందుకంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాలకు పైగా పదకొండు సిబిఐ కేసుల్లో కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ నెంబర్ వన్.
అవును
ఆయన రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు రోజు తనకి మంజూరైన బెయిల్ తీసుకునే సందర్భంలో కొన్ని షరతులకు లోబడి బెయిల్ తీసుకోవడం జరిగింది.
అవును అవును
ఆయన చట్టాన్ని గౌరవిస్తా, విచారణకు సహకరిస్తా అని చెప్పని, కేసును ప్రభావితం చెయ్యను అని చెప్పని కొన్ని నిబంధనలకు లోబడి ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది.
అవును
అలా బెయిల్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉన్నాడు. ఆయన స్వేచ్ఛాయుత వాతావరణం రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే స్వేచ్ఛ మాటున పదే పదే ప్రభుత్వ పరంగా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కానీ అతనికి నిర్దేశించిన నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున పదకొండున్నరకి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన ఆయన అరవై మూడు కిలోమీటర్లు ఆయన గమ్యాన్ని చేరుకోవడానికి ఆరు గంటల టైం తీసుకోవడం జరిగింది. అంటే అన్ని గంటల సేపు ర్యాలీ చెయ్యొద్దు, పరిమిత సంఖ్యలో వాహనాల్లో మీరు ప్రయాణించండి అని చెప్పని చెప్పిన హైవే మీద ట్రాఫిక్ అంతరాయం కలగటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని పోలీస్ సిబ్బంది వైపు నుంచి ఆయనకి హెచ్చరికలు పంపించినా కూడా దాన్ని అతిక్రమిస్తూ ఉన్నాడు.
అవును.
ఆయన ప్రతి పర్యటనలో కూడా పోలీస్ నిబంధనలు బేఖాతరు చేస్తూ ఉన్నాడు, లెక్కలేనితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అటువంటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే లెక్కలేదు, పోలీసులు ఇచ్చిన ఆదేశాలంటే లెక్కలేదు, వారు పెట్టిన నిబంధనలకి పట్ల గౌరవం ఉండటం లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బందిని బెదిరించే దూరంతో మాట్లాడుతూ ఉన్నాడు. సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి బట్టలోడ తీస్తానని చెప్పని డ్యూటీలో ఉన్న అధికారుల మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇన్ని చర్యలకు పాల్పడుతూ ఉన్నప్పుడు, పదే పదే ఉద్దేశపూర్వకంగా ఆదేశాలు ధిక్కరిస్తూ ఉన్నప్పుడు అతని ఈ ప్రవర్తనని కన్సర్న్డ్ సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళి ఒక కేసులో అక్యూజ్ నెంబర్ వన్గా ఉండి పన్నెండు సంవత్సరాల పదహారు రోజులుగా బెయిల్ మీద ఉంటున్న వ్యక్తి, ఇవాళకి పదిహేడో రోజు, పన్నెండు సంవత్సరాల పదిహేడు రోజులుగా కండిషన్ బెయిల్ మీద ఉంటున్న వ్యక్తి పదే పదే ఇన్ని ఉల్లంఘనలకు అతను పాల్పడతా ఉన్నప్పుడు ఆ బెయిల్ రద్దు చేయమని కూడా అడగడానికి ఆస్కారం ఉంది.
ఎవరు అడుగుతారండి?
కానీ ప్రభుత్వ పరంగానే సుమోటోగానే తీసుకెళ్ళాలి.
ఎవరు అడుగుతారు?
ఎందుకంటే నేను పదే పదే ప్రతి చర్చలో ఈ అంశాన్ని లేవనెత్తుతున్నా. నాతో పాటు ప్యానల్లో పార్టిసిపేట్ చేసే అధికార పార్టీ మూడు పార్టీల కూటమి నాయకులు మొత్తానికి కూడా పదే పదే చెప్తూ ఉన్నా. ఇవాళ రఘురామకృష్ణరాజు గారు బీయింగ్ అన్ ఇండివిజువల్ ఆ రోజున ఒక ఎంపీ హోదాలో ఉన్నా కూడా ఆయన వ్యక్తిగత హోదాలో బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేశారు. స్పష్టమైన సాక్ష్యాధారాలతో ఆ రోజు సిబిఐ కోర్టులో ఆయన ఆయన అప్రోచ్ అవడం జరిగింది.
అవును.
అయినా సరే ఆ రోజు సిబిఐ రఘురామకృష్ణరాజు గారు లోకల్ స్టాండింగ్ని ప్రశ్నించింది.
వాస్తవంగా సిబిఐనే బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అయినా సరే సిబిఐ వైపు నుంచి ఆ చొరవ చూపటి నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇతని ఉల్లంఘనలు, ఇతని బరితెగింపు ధోరణి, ఇతని బెదిరింపు ధోరణిని నూటికి నూరు పాళ్ళు సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అదే సందర్భంలో ఇప్పుడు ఆయన విదేశీ పర్యటనకు వెళ్తా ఉన్నాడు. విదేశీ పర్యటనకు వెళ్ళే సందర్భంలో కూడా ఏం జరుగుతూ ఉంది, ఆయన న్యాయస్థానాన్ని విదేశీ పర్యటనకు అనుమతి కోరుతూ అట్లా తలుపు తట్టడం ఆలస్యం. మనకి మీరు నాది ఇద్దరిది గుంటూరు జిల్లానే, మనం చాలా విస్తృతంగా వాడుకలో ఉన్న ఒక పదం వాడతాం అక్కడ, అత్తగారింటికి వచ్చిన కొత్త అల్లుడికి అరణం పెట్టడం అనేది.
అవును.
అంటే ఎంత మర్యాదపూర్వకంగా కొత్త అల్లుడిని ఆ అత్తగారింట్లో చూసుకుంటారో అంత మర్యాదగా తలుపు తట్టడం తడవగా జగన్మోహన్ రెడ్డి గారికి విదేశీ పర్యటనకు అనుమతులు ఇస్తా ఉంది న్యాయస్థానం.
అవును, గౌరవాన్ని చూపిస్తారో.
విదేశీ పర్యటనకు అనుమతి ఇచ్చే న్యాయస్థానం దృష్టికి ఇతని ప్రవర్తన, ఇతని ఉల్లంఘనలు, ఇతని బరితెగింపు వ్యవహారం, ఇతని బెదిరింపు ధోరణి కూడా ఆ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇంతటి బరితెగింపు ధోరణి ప్రదర్శిస్తున్న వ్యక్తికి ఈ విధమైన వెసులుబాట్లు ఇవ్వాల్సిన నెసెసిటీ కూడా లేదు అని చెప్పని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
కారణం ఏంటి అంటే వాస్తవాలను వక్రీకరించి సమాజంలో విద్వేషాలు పెంచే విధంగా ఆయనే పాలకుడిగా ఉన్న రోజుల్లోనే ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ఫిఫ్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాకు సీట్లు కేటాయింపు చేశాడు.
అవును.
అంటే నాకు తెలిసి భారతదేశం మొత్తంలో ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాని ఇంప్లిమెంట్ చేసిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
నేను అవును.
అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రభుత్వం పీపీపీ విధానాన్ని ప్రతిపాదించగానే ఎక్కడ లేని అన్యాయం జరిగిపోయినట్టుగా గగ్గోలెత్తా ఉన్నాడు. అటువంటి ఆయన రాజకీయ దివాళాకోరుతనాన్ని ప్రజలకు వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన బరితెగింపు ధోరణిని విచారణ సంస్థల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే స్పీకర్ గారిని ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యల్ని స్పీకర్ కార్యాలయానికి దృష్టికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ప్రివిలేజ్ కమిటీలో ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేసి ఆయన్ని విచారణకు పిలిచి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే. సో ఈ విధంగా ఇదంతా జరుగుతూ ఉంది. ఈ మరి ఈ పీపీపీ విధానం మీద ప్రభుత్వం తరపు నుంచి ఎందుకని ప్రజలకు పూర్తి వివరణ ఇవ్వలేకపోతున్నారు అనుకోవాలి?
ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కూడా ప్రజలకు వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏమవుతుందంటే నిజం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టొస్తుంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యవస్థీకృతంగా ఉన్న మీడియా సపోర్టు, వాళ్ళ సొంత మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ఒక ఆర్గనైజ్డ్గా అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ని తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ అని చెప్పని వ్యా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
అవును.
ప్రైవేటైజేషన్ మూలాన ప్రజారోగ్యానికి చాలా పెనుముప్పు అని చెప్పని, ప్రజలకి ప్రజారోగ్యం అందని పరిస్థితి అని చెప్పని ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు.
పదే పదే పేదవాడు ఇబ్బంది పడుతున్నాడు అనేది కదా.
ఇక్కడ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రారంభించే ప్రయత్నం చేసింది వాస్తవం. ఆ ఆలోచన మంచిదే. మరి దానికి తగిన కేటాయింపులయ్యి పనుల్లో పురోగతి ఎక్కడుంది? వీళ్ళ నాయన ఆ రోజుల్లో జలయజ్ఞం పేరిట రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో తొంభై నాలుగు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఎన్ని ప్రాజెక్టులు ఇప్పటికి పూర్తి కాని ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి అంటే అదే అంటున్నా.
అవును, అసలు మొదలైనవి ఎన్ని ఉన్నాయి?
అంటే ఆలోచన మంచిదైతే సరిపోదు, దానికి కావాల్సిన రిసోర్సెస్ మొబిలైజ్ జరగాలి, ఆ పనులు ప్రాపర్గా మీన్ టైంలో ఎగ్జిక్యూట్ అవ్వాలి, ఆ ఫలాలు సమాజానికి అందితే ఆ రోజు ఆలోచన సఫలీకృతం అయినట్టు అవుద్ది.
సరిపోదుగా, చిత్తశుద్ధి ఉండాలి. అవును, కరెక్ట్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేల విడిచి సాము చేశాడు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టుగా నీకు ఒక డాక్టరు కరోనా టైంలో మాస్క్ అడిగితే ఆ మాస్క్ ప్రొవైడ్ చేయలేని వ్యక్తి, కరోనా టైంలో ప్రాపర్గా మీన్ టైంలో రూయా హాస్పిటల్కి ఆక్సిజన్ సప్లై చేయలేక ఆ ఆక్సిజన్ కొరతతోటి నలభై అరవై మంది ప్రాణాలు కోల్పోతే దానిని కనీసం అడ్మిట్ కూడా కానీ ఒక ఫాల్స్ ఇగోతో పరిపాలన చేసిన పాలకుడు ఇవాళ పదిహేడు మెడికల్ కళాశాలను నేను నిర్మాణం చేసేసాను అని చెప్పని అబద్ధాలు చెప్తా ఉన్నప్పుడు, అసత్య ప్రచారాలు ప్రచారాలు చేస్తూ ఉన్నప్పుడు, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరువ చేస్తూ ఉన్నప్పుడు అసలు సిసలు సమాచారాన్ని ఆ కాలేజీలో ఉన్న స్థితిగతుల్ని ప్రజలకి వివరించి చెప్పాల్సిన బాధ్యత ఉంది.
అవును, తిరుపతిలో. రైట్.
బాపట్ల మెడికల్ కాలేజ్ తీరు ఎలా ఉంది, పెనుగొండ మెడికల్ కాలేజ్ తీరు ఎలా ఉంది, అమలాపురం మెడికల్ కాలేజ్ తీరు ఎలా ఉంది అనేది అక్కడ స్థానిక నాయకులు వీడియోలు తీసి ప్రజలకు వివరించి చెప్పే ప్రయత్నం చేశారు, మీడియా దృష్టికి తీసుకొచ్చారు. కానీ వైసీపీతో కంపేర్ చేసినప్పుడు అధికార పార్టీ కూటమి సోషల్ మీడియా కొంచెం ఇనాక్టివ్గా ఉంది. అధికార పార్టీ నాయకులు కూడా ప్రభుత్వ పరంగా దాన్ని ప్రాపర్గా ప్రజలకు చేరువ చేయడంలో నూటికి నూరు రూపాయలు వెనకబడ్డారనేది వాస్తవం. ఈ దిశగా ప్రభుత్వ పరంగా అంటే ఈ విధమైన విమర్శలు ఎక్కువ పడతా ఉన్నప్పుడు ఓ పక్క కల్తీ మద్యం వ్యవహారం, రెండో పక్క ఈ మెడికల్ కాలేజీల వ్యవహారంతో ప్రభుత్వాన్ని ఆరోపణలతో ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా సరైన స్పందన వ్యక్తం కావాలి, సరైన సమాచారాన్ని ప్రజలకు చేరువ చేయాలి.
రైట్. అవును.
ప్రాపర్గా జగన్మోహన్ రెడ్డిని కౌంటర్ చేసే విషయంలో మాత్రం అధికార కూటమి వెనక పడుతున్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
సో ఇప్పుడు ఎట్లాగూ ఈ వీటితో పాటు మీరు కల్తీ గురించి, కల్తీ మద్యం గురించి మాట్లాడారు. సో ఈ కల్తీ మద్యం అనేది ఏపీలో జరిగింది గత ప్రభుత్వంలో అని అనుకుంటే ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. వీటితో పాటుగా అసలు ఆఫ్రికా, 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 ఈ ఆఫ్రికా అనే పదం మొట్టమొదటిగా నేనైతే విన్నది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అన్నారు మూడు రాజ్యాల ప్రతిపాదనప్పుడు ఏ ఆఫ్రికాలో లేవా అని చెప్పేసి అన్నారు. ఏంటి ఆఫ్రికాని కనెక్టివిటీ దాన్ని రోల్ మోడల్గా తీసుకున్నారనుకుంటే అసలు కథ అంతా ఈ లిక్కర్ వ్యవహారంలో ఉంది. ఏంటి ఇప్పుడు జయచంద్రారెడ్డి కూడా నాకు ఆఫ్రికాలో వ్యాపారాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అసలు ఏం జరుగుతుందంటారు?
అంటే ఆఫ్రికాకి సంబంధించిన చుట్టరకం నేను రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడు జగన్మోహన్ రెడ్డి గారు జోహాన్స్బర్గ్ గురించి చెప్పినప్పుడే కాదు, అంతకుముందు వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వానికి ఆఫ్రికాతో చాలా బలమైన బలీయమైన చుట్టరికం పెనేసుకుపోయింది ఆ రోజుల్లో.
ఓహో.
దానికి భూమికి ఎలా సిద్ధమైంది అని అంటే, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో విసు కన్సల్టెన్సీకి సంబంధించిన సిసి రెడ్డి గారు సలహాదారుడుగా ఉండేవారు. సిసి రెడ్డి గారు ఎవరు అని అంటే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆఫ్రికా హీరోలు వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి వారికి మేనమామ.
అచ్చా.
అంటే సిసి రెడ్డి గారి చెల్లెలు భారతి గారు, రాజశేఖర రెడ్డి గారి అన్న దివంగత జార్జ్ రెడ్డి గారి సతీమణి.
జార్జ్ రెడ్డా కుమారులు, ఆవిడ సత్యమండి కుమారులు.
అలా అలాగే ఈ సుధీ సిసి రెడ్డి గారి కుమార్తె రాజశేఖర రెడ్డి గారి చిన్న తమ్ముడు సుధీకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి. అంటే మేనత్త మేనకోడళ్ళు తోడుకోడళ్ళు అనమాట.
అచ్చా.
ఈ సుధీకర్ రెడ్డి గారి అమ్మాయే మోహన్ బాబు కోడలు విష్ణు వైఫ్ వెరోనికా,
మంచు విష్ణు వాళ్ళ. ఓకే.
సిసి రెడ్డి గారి మనవరాలు అనమాట విష్ణు వైఫ్. సో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అంతటి సన్నిహిత బంధువు ఆయన.
అచ్చా.
ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా నియమించారు. సలహాదారుడిగా నియమించిన రోజున ఆ రోజున ఆయన ఒక వినూత్న ప్రపోజల్ తోటి రాష్ట్రం ముందుంచాడు. కెన్యా దేశంలో అక్కడ చాలా విస్తృతమైన భూమి ఉంది, నీటి వనరులు ఉన్నాయి, కానీ అక్కడ వ్యవసాయం అభివృద్ధి చెందటం లేదు. కాబట్టి మన దగ్గరున్న నైపుణ్యం కలిగిన రైతుల్ని కెన్యా దేశానికి కనుక పంపించిన పక్షంలో కెన్యా ప్రభుత్వం వీళ్ళందరికీ ఒక్కొక్కరికి వెయ్యి ఎకరాలు ఉచితంగా భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
ఓ.
ఒక వెయ్యి మంది రైతులను అలా పంపిస్తాము, రాష్ట్ర ప్రభుత్వం పరంగా రైతులను ఐడెంటిఫై చేస్తున్నామని చెప్పని ఒక ప్రకటన సిసి రెడ్డి గారి ద్వారా విడుదలైంది. నాకు తెలిసి వెయ్యి మంది రైతులు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కెన్యా దేశానికి వలసెళ్ళి ఒక్కొక్కరికి వెయ్యి ఎకరాల భూమి అంటే సుమారుగా పది లక్షల ఎకరాల భూమి అక్కడ తెలుగు రైతుల ద్వారా సాగు కనుక జరుగుతూ ఉండున్నట్టయితే సుమారుగా గడిచిన ఈ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో వాళ్ళ విజయగాథలు, వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది కెన్యా దేశంలో జరుగుతున్న అభివృద్ధి ఇవన్నీ చాలా విస్తృతంగా మనందరం కూడా వింటుండేవాళ్ళం.
అవును.
కానీ ఏ రైతులు ఐడెంటిఫై కాల, ఏ రైతులకి అక్కడ వ్యవసాయ యోగ్యమైన భూములు కేటాయింపు జరగల.
అప్పట్లో వెయ్యి మంది రైతులు ఉన్నారా మన ఏపీలో?
కానీ జరిగిందేంటి అంటే నూటికి నూరు పాళ్ళు వీళ్ళు గుడిని గుళ్ళో లింగాన్ని మింగే మహానుభావులు అనేది మనకందరికీ తెలుసు. ఈ రైతుల మాటున ఎవరెవరు ఆఫ్రికా వెళ్ళారు మనందరం విన్నాం. ఆయన మేనల్లుళ్ళు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి దక్షిణాఫ్రికాలో డిస్టిలరీస్ పెట్టారు. టాంజానియా టాంజానియా కామెరూన్ ఇట్లాంటి దేశాల్లో డిస్టిలరీస్ పెట్టారు.
అవును.
ఆఫ్రికా మొత్తం కూడా మైనింగ్ వనరులు. నాకు గుర్తున్న వరకు ఈ సిసి రెడ్డి ఇంకొక సిస్టర్ భర్త, అతనికి కాంగో దేశంలో డైమండ్ మనులు కేటాయింపు జరిగినట్టుగా విన్నా నేను.
ఓహో.
అంటే ఈ ఆఫ్రికా చుట్టరికం అనేది రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మొదలైంది. ఆనాటి నుంచి ఈ ఆఫ్రికా బంధు బంధుత్వం పెనవేసుకుపోయింది ఈ వైఎస్ కుటుంబానికి, వైఎస్ అనుయాయులకి.
విడనాడని బంధమే కాదు.
కాబట్టి ఈ మధ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే ముఠా కూడా టాంజానియాలో మైనింగ్కి, టాంజానియాలో స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రయత్నం చేసినట్టుగా వార్తలు విన్నాం మనం.
అవును అవును అవును.
అలాగే ఇప్పుడు వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి వాళ్ళు దక్షిణాఫ్రికా నుంచి కామరూన్ దేశం వెళ్ళారని చెప్పని, అక్కడ ఇప్పుడు మనం మొన్న ములకల చెరువులో పట్టుబడిన ఈ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లాంటి ఈ ఈ అంటే ఎక్కడికక్కడ స్థానిక డిస్టిలరీస్ ఏర్పాటు చేసి వాటి ద్వారా సాచెట్ ప్యాకింగ్. నేను హై స్కూల్లో ఉన్న రోజుల్లో ఎయిటీ టూ ఎయిటీ త్రీ ఆ టైంలో వెల్వెట్ అని చెప్పని ఒక షాంపూ వచ్చేది, రూపాయి ఉండేది.
షాంపూ ఉండేది. అవును అవును
ఆ రూపాయి షాంపూ అప్పుడు ఆ చిన్న ఇంత షాంపూ ప్యాకెట్ వస్తే అప్పట్లో అదొక సంచలనం.
అవును అవును.
అప్పటి వరకు ఈ టైప్ ఆఫ్ ప్యాకింగ్ మనకు తెలియదు, ఆ ప్యాకింగ్ తెలీదు, ఆ విధమైన ప్రోడక్ట్ మార్కెట్లోకి రావడం తెలీదు.
షాంపూస్ లేవు లేవు అవును.
అంటే చాలా విచిత్రంగా చూసేవాళ్ళం ఆ రోజుల్లో ఆ రూపాయి ప్యాకింగ్ని. తర్వాత రోజుల్లో మనం చూసాం ఈ షాంపూ ప్యాకింగ్లు, ఆయిల్ ప్యాకింగ్లు, చివరికి ప్రతి ప్రోడక్ట్ కూడా సాచెట్ ప్యాకింగ్ రావడం చూసాం.
అవును. ఇక అన్నీ వచ్చేసినాయి ఇక అలాగా. అవును.
ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డిలు ఆఫ్రికాలో లిక్కర్ని సాచెట్ ప్యాకింగ్ ద్వారా అమ్మటం మొదలుపెట్టారు. ఈ సాచెట్ ప్యాకింగ్ ద్వారా అమ్మటం మొదలుపెట్టేటప్పటికి ఏమైపోయింది, ఇవాళ మనం చూస్తున్నాం కదా, ఒక్కపొడి ప్యాకెట్లు కిరాణా కిల్లీ షాపులు అమ్మినట్టుగా ఎక్కడికక్కడ దండలేలు కట్టి అమ్మేస్తారు.
<laughs>
దాంతో అక్కడ విపరీతంగా కన్జంప్షన్ పెరిగింది. కన్జంప్షన్తో పాటుగా వీళ్ళు తయారు చేసే ఈ sub standard and sub quality ఈ మెటీరియల్ మూలాన ఆరోగ్యాలు క్షీణించడం మొదలు మొదలైనవి, వేల మంది ప్రాణాలు కోల్పోవటం మొదలైంది. చివరికి ఆ కామరూను మినిస్టరు వీళ్ళ డిస్టరీలో చెక్ చేసి అక్కడ నాణ్యత లేని లిక్కర్ తయారవుతున్నట్టుగా నిర్ధారణ చేసుకొని దాన్ని సీజ్ చేయించారు.
ఓకే.
వేల మంది, రెండున్నర కోట్ల జనాభా ఉన్న దేశం అది.
అవును.
ఆ జనాభాలో వేల ప్రాణాలు పోవటం జరిగింది.
పోతే
దాంతో ఏమైపోయిందంటే ఇది ఏ ప్రయోగం అయితే ఆఫ్రికా మొత్తం వీళ్ళు సక్సెస్ అయ్యారో అదే ప్రయోగం అక్కడ ఈ అద్దేపల్లి జనార్దన్ రావు కూడా చాలా ఏళ్ళు వీళ్ళ దగ్గర పనిచేశాయంట.
అచ్చా.
దాంతో ఆ టెక్నాలజీ అతనికి తెలుసు, అతను ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఏర్పాటు చేశాడు.
ఆ ఫార్ములా అంతా తెలుసు.
ఒకటైతే వాస్తవం, నాడు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో సాగిన ఇవాళ ఎన్డీఏ పాలనా హయాంలో కూడా ఇది కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన వ్యవహార శైలికి బాధ్యులైన ఏ వ్యక్తులైనా, ఏ స్థాయి శక్తులైనా సరే వాళ్ళని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఎందుకంటే అదృష్టవశాత్తు ఇప్పటి వరకు జంగారెడ్డిగూడెం లాంటి మేజర్ ఇన్సిడెంట్స్ ఏం జరగల.
అవును, జరగల.
అంటే పదుల సంఖ్యలో ప్రాణాలు పోయే పరిస్థితులు మనం ఎక్కడ చూడాల.
రాలేదు ఇంకా. అవును.
ఈ మధ్య ఏమవుతుంది, ఎప్పుడైతే ఈ ఇష్యూ ఫ్లేరప్ అయిందో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాడి చేసి ఈ దీన్ని అంటే బహిర్గతం చేసిందో, ఆ బాధ్యులను అరెస్ట్ చేశారో, ఈ మూడు నాలుగు రోజుల నుంచి సాక్షి మీడియాలో ఎక్కడ ఎవరు చనిపోయినా కల్తీ మద్యంతో చనిపోయారు అంటే ఈ రాకెట్ బయట పడకముందు కల్తీ మద్యం అమ్మకాలు జరగలేదా?
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
నూటికి నూరు పాళ్ళు వాళ్ళు షాపుల ద్వారా అమ్ముతా ఉన్నారు, ప్రజలు దాన్ని సేవిస్తూ ఉన్నారు, దాన్ని అడ్డు పెట్టుకొని షార్ట్ స్పాన్లో డబ్బు సంపాదించే వాళ్ళు సంపాదిస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
కానీ ఇది ప్రభుత్వం బయటపెట్టిన తర్వాత మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు రోజుల క్రితం వాళ్ళ నాయకులతో ఒక విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి వా ఆయనే ఒక స్లైడ్ షో ప్రజెంట్ చేశాడు.
సమావేశం నిర్వహించారు. అవును. అవును.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ, ఇదిగో చూసారా ఇది అమలాపురంలో పట్టుబడ్డది, ఇది చూసారా పలానా ప్లేస్లో పట్టుబడ్డది అని చెప్పని ఆయన ఏం చూపించాడు?
<laughs> అవును. అవును.
కన్సర్న్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే రైడ్లు చేసి పట్టుబడ్డదో ఆ పట్టుబడ్డ వ్యక్తుల్ని, ఆ పట్టుబడ్డ మెటీరియల్ని చూపిస్తూ వాళ్ళు అఫీషియల్గా డిస్క్లోజ్ చేసిన ఫోటోల్ని, విడుదల చేసిన ఫోటోలే ఈయన కూడా చూపిస్తూ ఉన్నాడు.
అవును. బయటకు వచ్చిన వాటిని చూపించారు. అవును. అవునవును.
ఆ చూపిస్తూ ఒక మాట ఏమంటున్నాడు ఆయన, చూసారా వీళ్ళందరూ మొహాలకి కవర్లు తొడిగారు, వాళ్ళు ఎవరో బయటపడితే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని చెప్పని తెలుసుద్ది కాబట్టి వాళ్ళ మొహాలు బయటకు కనపడకుండా కవర్లు దొరికారు అంటున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎస్ మీరు చెప్పినట్టుగానే ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో వాళ్ళకున్న పరపతిని అడ్డు పెట్టుకొని కొంతమంది తెలుగుదేశం వ్యక్తులే ఆ విధమైన వ్యాపార కార్యకలాపాలకు పాల్పడ్డారేమో, అయినా సరే వాళ్ళ మీద కే దాడులు చేశారు, వాళ్ళని అరెస్టులు చేశారు, వాళ్ళని దోషులుగా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, కేసులు నమోదు చేశారు, విచారణ జరుగుతుంది కదా.
హ్మ్. అవును. అవును.
తెలుగుదేశం వాళ్ళు కాబట్టి అని చెప్పని ప్రభుత్వమే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయలేదు, వాళ్ళు చేసిన నేరాలను తొక్కిపెట్టే ప్రయత్నం కూడా చేయలే.
అవును. చేయట్లేదుగా.
వాళ్ళు చేస్తున్న అక్రమ వ్యాపారాలు గుట్టు తేల్చారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇక్కడ ప్రభుత్వ చిత్తశుద్ధి కనిపిస్తూ ఉంది, ఈ విధమైన యాక్టివిటీని ఎంటర్టైన్ చెయ్యము అని చెప్పని, కఠినంగా వ్యవహరిస్తాము అనే ప్రభుత్వ ఇంటెన్షన్ క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు అసలుకి నకిలీని తయారు చేయటం అనేది సమాజంలో అనాదిగా ఎన్నో సందర్భాల్లో చూస్తూ ఉన్నాం మనం. నిన్న చూసాం మనం, ఈరోజు పేపర్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు దేవినేని ఉమా గారి అంటే వాళ్ళే వీడియో కాల్ చేసినట్టుగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం నాయకులకి ఒక వ్యక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీడియో కాల్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు గుంజారంట.
హ్మ్. హ్మ్. హుహు.
చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వీడియో కాల్లో మాట్లాడినట్టు, దేవినేని ఉమా గారు వీడియో కాల్ మాట్లాడినట్టు, తెలుగుదేశం నాయకుల పిల్లల చదువుల కోసం అని చెప్పని కంట్రిబ్యూషన్స్ అడిగినట్టు, వాళ్ళ దగ్గర నుంచి చందాలు వసూలు చేసినట్టు, మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఫామ్ ఇస్తాము రండి అమరావతికి, మీకు ఇక్కడ హోటల్ అకామిడేషన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాము అని చెప్పని పద్దెనిమిది మంది నాయకులు సత్తుపల్లి ప్రాంతం నుంచి విజయవాడ చేరుకున్నారంట.
ఓకే. ఓ. ఆహా!
వాళ్ళు హోటల్లో అకామిడేషన్ తీసుకొని భోజనం డబ్బులు పే చేయమని చెప్పని రెస్టారెంట్ వాళ్ళు అడిగేటప్పటికి అదేంటి మాకు వాళ్ళే పే చేస్తున్నారు అని అంటే, అప్పుడు దేవినేని ఉమా గారిని కాంటాక్ట్ చేస్తే నేను ఎవరితో మాట్లాడలేదు, నాకేం సంబంధం అంటే అప్పుడు అది ఫేక్ కాల్స్ అని తేలుతా ఉంది.
ఆహా! ఓకే.
అంటే ఇవాళ నకిలీ అనేది ఎంత విస్తృతమైపోయింది అనేది మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం.
అవును.
నకిలీ ఐఏఎస్లని, నకిలీ ఐపీఎస్ అధికారులని, నకిలీ సిబిఐ అధికారులు అని చెప్పని, నకిలీ జడ్జీల రూపంలో, అన్నిటికన్నా ముఖ్యంగా ఆహార పదార్థాలు చూస్తాం. నకిలీ సిగరెట్లు అని చెప్పని, నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, కాదేది కవిత కనర్హం అని చెప్పని శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా కాదేది నకిలీ కనర్హం అని చెప్పని మనం చూస్తూనే ఉన్నాం ఇవాళ.
నకిలీ విత్తనాలు. అవునవును. <laughs> అవును.
అటువంటి రోజుల్లో ఇవాళ షార్ట్ స్పాన్లో డబ్బులు సంపాదించడానికి ఈ విధమైన ఈ కల్తీ ద్వారా, ఈ అక్రమ మద్యం ద్వారా వ్యాపారం చేసుకోవాలి అన్న ఆలోచన కలిగిన వ్యక్తులు ఉంటారు సమాజంలో. కానీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది ముఖ్యం. అక్కడ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తుంటే తన పార్టీ వ్యక్తుల ప్రమేయంతో ఈ వ్యాపారం జరుగుతూ ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నం చేస్తే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి.
అవును, ఖచ్చితంగా.
ఇక్కడేదో మొట్టమొదటి ఇప్పుడే ఈ నకిలీ వ్యవహారం పుట్టుకొచ్చినట్టుగా, ఈ ప్రభుత్వ హయాంలోనే మొట్టమొదటి నకిలీ వ్యవహారం జరిగినట్టుగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేసే ప్రయత్నం చేయటం మూలాన ఇష్యూ నకిలీని దాటి రాజకీయ విమర్శల స్థాయికి పరిమితం అవుద్ది. చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతాయి తప్ప ఈ gravity of case, gravity of కల్తీ అది తగ్గిపోద్ది. అసలు ఈ కల్తీ పాల్పడ్డ వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు, వాళ్ళ వెనకున్న వ్యక్తులు ఎవరు, వాళ్ళ కోణంలో విచారణ జరగకుండా ఈ రాజకీయపు విమర్శలు ప్రతి విమర్శలు నీకు ఇష్యూ కన్ఫైన్ అయితే అల్టిమేట్గా వాళ్ళకి లబ్ధి చేకూర్చినట్టు అవుద్ది.
డైవర్ట్ డైవర్ట్ అయిపోతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో రిలీజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అసలు సిసలు ఈ కల్తీకి బాధ్యులైన ఎవరినైనా సరే ప్రజారోగ్యంతో ఆటలాడుకొని తద్వారా డబ్బు సంపాదించాలనే దుర్మార్గపు ఆలోచనతోటి వ్యవహరించే ఏ స్థాయి వ్యక్తులైనా సరే చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయాల్సిందే. వాళ్ళు చేసే ఈ తప్పులకి కఠినాతి కఠినంగా వాళ్ళని శిక్షించి తీరాల్సిందే. దీని ద్వారా సంపాదించిన వాళ్ళ ఆస్తిపాస్తులు మొత్తం కూడా జప్తు చేసి ప్రభుత్వానికి సరెండర్ చేయాల్సిందే.
రైట్ సార్, thank you అండి.